పహల్గామ్ దాడి జరిగిన తర్వాత భారత ప్రభుత్వం త్రివిధ దళాలతో ఏదో ఒక దాడి అయితే చేయాలనుకుంటుంది అనేది పాకిస్తాన్కి చెందినటువంటి ఒక నిఘా వర్గం పాకిస్తాన్కి ఎప్పటికప్పుడు చేరవేస్తుంది. పాకిస్తాన్ మంత్రులు అలాగే ఈ ఆసిఫ్ మున్నీరు వీళ్ళందరూ కూడా ఏదో మొత్తానికి భారత ప్రభుత్వం మాపై చేయడానికి ప్రయత్నాలు చేస్తుందంటూ చెప్పడం జరిగింది. దీనికి చైనాకి చెందినటువంటి ఈ నిఘా వ్యవస్థ కూడా పాకిస్తాన్కి సహాయం చేసింది. భారతదేశం మాత్రం పాకిస్తాన్పై విరుచుకుపడడానికి సిద్ధంగా ఉందని. ఇలాంటి సమయంలో మరి మా పరిస్థితి ఏంటి అని పాకిస్తాన్ చైనాని అడిగినప్పుడు, మేము అత్యాధునికమైనటువంటి కొన్ని మిసైళ్ళు ఇస్తాం, మా దగ్గర ఉన్నటువంటి జెట్ విమానాలు ఇస్తాం, లేకపోతే అవి ఇస్తాం ఇవి ఇస్తామని మొత్తానికి పాకిస్తాన్కి నమ్మపలికినటువంటి చైనా పాత సామాను అంటే వాళ్ళు పడేసినటువంటి పక్కన పడేసినటువంటి కొన్ని మిసైళ్ళు అయితే ఇచ్చింది. ఎందుకంటే అన్నీ ఇవ్వడానికి చైనా ఏమీ అంత తెలివి తక్కువదాయి కాదు. రెండోది, అత్యాధునికమైనటువంటి ఆయుధాలు కొనే పరిస్థితి పాకిస్తాన్కి లేదు. ఆ ఆయుధాలు ఇచ్చి ఒకవేళ వీళ్ళకి వాడడం రాకపోతే వాటి పరువు తీసుకోవడం కానీ, లేకపోతే వాటిని ఇవ్వడం అసలు చైనాకి ఇష్టం లేదు. ఈ పాత సామాన్ ఇచ్చి ఒకవేళ భారత్ గనక మీ పైన ఏదైనా ఆపరేషన్ చేసినా లేకపోతే యుద్ధం ప్రకటించినా మీరు వీటిని వాడండి అని పాకిస్తాన్ని ఎగదోసింది. ఈలోగా అమెరికా కూడా F-16 jet విమానం అయితే ఇవ్వడం జరిగింది. పాత సామాన్ ఇవంతా కూడా. అయితే దీని వెనక చైనా కుట్ర ఏంటి? ఒకవేళ ఈ పాత సామాన్ గనక మన భారత్ ఆర్మీ గనక కూల్చేస్తే పాత సామానే కాబట్టి పోయింది ఏమీ లేదు. రెండోది, నేను చైనాని కూల్చేశాను, చైనాని కూడా తుక్కు తుక్కు చేసేసానని ఇండియా కూడా అనుకుంటుంది. భారత్ సంబరాలు చేసుకునే అవకాశం కూడా ఉంది. లేదా ఒకవేళ భారత్ నేవీ గనక దీన్ని కూడా కూల్చలేకపోతే భారత్ నేవీ యొక్క బలమేంటో మనకు తెలుస్తుంది. సో చైనాకి చెందినటువంటి ఈ పాత సామాన్నే కూల్చలేకపోతే భారత్ యొక్క నేవీని, భారత్ యొక్క ఎయిర్ ఫోర్స్ని, అలాగే ఈ ఆర్మీని, త్రివిధ దళాల్ని ఏ విధంగా అంచనా వేయొచ్చో చైనాకి తెలుసు, తెలుసుకుంటుంది కూడా. కాబట్టి ఇప్పుడు చైనాకి మన యొక్క బలం అంచనా తెలియలేదు. అది అనుకున్నట్లుగా తన మిసైల్ని అయితే మనం కూల్చేసాము, కానీ మనం చేసినటువంటి దాడి చూసి మన అంచనా అయితే దానికి తెలియకపోవచ్చు. కానీ చైనా నిఘా సంస్థ మాత్రం ఈ విషయంలో ఎంక్వైరీ చేస్తుంది. ఎందుకంటే మన త్రివిధ దళాల యొక్క బలం ఏంటో ఇప్పుడు చైనాకి ఇవ్వడానికైతే ప్రణాళికలు రచిస్తుంది. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, చైనాకి సంబంధించినటువంటి ఇవన్నిటిని కూడా మనం కూల్చేసాం కాబట్టి మనం చైనాతో ఏదైనా యుద్ధానికి దిగిపోవచ్చని కానీ, లేకపోతే గుడ్డెద్దెల్లి చేల్లో పడ్డట్లుగా వ్యవహరించకూడదు. అలా వ్యవహరిస్తామనే చైనా యొక్క భావన. అందుకే ఈ పాత సామాను పాకిస్తాన్కి ఇచ్చింది. మనం అనుకున్నట్లుగానే కొంతమంది, చాలామంది కొంచెం అత్యుత్సాహంతో చైనాకి సంబంధించినటువంటి కొన్ని మిసైల్ని కూడా మనం కూల్చేసాము కొద్ది నిమిషాల్లోనంటే కూల్చేసాము. కానీ ఇది చైనాకి తెలియందేం కాదు. వీటిని కూల్చేయలేము, వీటిని భారత్ ఎదుర్కోలేదు అని చైనా అయితే అనుకోదు. భారత్ వీటిని కూల్చేయాలి, తద్వారా చైనా యొక్క బలం కూడా పెద్దగా లేదని భారత్ అనుకోవాలి. తద్వారా భారత్ కూడా ఒకవేళ యుద్ధానికి వస్తే మనం ఏం చేయాలో అది చేయొచ్చు అని చైనా కూడా ఆలోచిస్తుంటుంది. చైనా కూడా భారత్ని కుంగదీసి ఇలా యుద్ధంలో దింపేసి, యుద్ధం దింపిన తర్వాత ఆర్థికంగా తొక్కేసి మళ్ళీ ఇప్పుడు ఏదైతే అభివృద్ధి చెందుతుందో భారత ప్రభుత్వం ఆ విధంగా అభివృద్ధి చెందకుండా మళ్ళీ 10 సంవత్సరాల క్రితం ఏదైతే ఉన్నామో ఆ విధంగా మళ్ళీ వెళ్ళిపోయేలా చేయడానికి ఈ చైనా చేస్తుందన్నది మన యొక్క నిఘా వర్గాల యొక్క అంచనా. మన నరేంద్ర మోదీ గారికి ఇవేమి తెలియకుండా ఏమి ఉండవు. ఆయన ఈరోజు యుద్ధాన్ని ఆపేసరికి చైనా కూడా కొన్ని కోసాలు కదిలాయి. ఈ యుద్ధం కనుక కంటిన్యూ అయ్యి ఉంటే పాకిస్తాన్ ఎలా ఉంటుందా ఏముంటుందో పక్కన పెట్టండి. అవసరమైతే చైనా మరొక 2 పాత సామాన్లు ఇస్తుంది, అమెరికా మరొక 2 బొక్కు విమానాలు ఇస్తుంది, పక్కన పెట్టండి. కానీ యుద్ధం వల్ల నష్టమే కదా. ఇప్పుడు ఈ రఫేళ్ళు, యుద్ధ విమానాలు, ఈ మిసైల్స్ అన్నీ అయితే ఖర్చు పెట్టాలి కదా. మన సైనికుల్ని బార్డర్లో నియమించాలి కదా. అక్కడైతే వాళ్ళకైతే యుద్ధం చేసే విధంగా వాళ్ళకి తర్ఫీదులు ఇవ్వాలి, యుద్ధానికి వాళ్ళని సిద్ధం చేయాలి, ఈ విధంగా ప్రాణాలు పోగొట్టుకోవాలి. ఇన్ని విధాలుగా నష్టపోతూ ఉంటే యుద్ధం జరిగిందంటే మాత్రం వేల కోట్ల నష్టమే. మీరు ఏదైనా చేయండి, అది మనం విజయం సాధించామా ఓడిపోయామా సంబంధం లేదు. యుద్ధం జరిగితే ఓడిపోయినోడికి ఎక్కువ నష్టం ఉంటుంది, గెలిచేవాడికి నష్టం ఉంటుంది, కొంచెం తక్కువ ఉంటుంది. కానీ నష్టం అయితే ఇద్దరికీ కామనే. యుద్ధాల వల్ల నష్టమే తప్ప లాభం లేదు. అలా పాకిస్తాన్ భారత్ కొట్టుకుంటూ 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 ఉంటే ఇలా భారత్ మరికొంత ఆర్థికంగా నష్టపోతే బాగుంటుంది. పాకిస్తాన్ ఎంత నష్టపోయినా పర్లేదు, లాభపడినా పర్లేదు, ఎందుకంటే అది ఎప్పటికీ అది లాభపడదు. దాని యొక్క ఖనిజ సంపద మాత్రమే చైనాకి కావాలి కాబట్టి అలా ఉపయోగించుకుంటుంది. పాకిస్తాన్ గురించి పక్కన పెట్టండి. భారతదేశం ఇప్పుడు పోటీకి వస్తుంది కదా, 4వ స్థానం, 5వ స్థానం, 4వ స్థానం, 5వ స్థానంలో కొట్టుమిట్టాడుతుంది జీడిపిలో. నెక్స్ట్ రేపు 3వ స్థానంకి వచ్చింది అనుకో, చైనా 2వ స్థానం, అమెరికా మొదటి స్థానం. ఇప్పుడు భారత్ కనుక 3వ స్థానం అంటే జర్మనీని జపాన్ని దాటి వచ్చేసింది అనుకోండి. ఇంతకు ముందు కూడా అంతే కదా, 17 సంవత్సరాల్లోనే చైనా ఈరోజు ఎంత అభివృద్ధి చెందింది. సో భారత్ కూడా అదే విధంగా అభివృద్ధి చెందడానికి ప్రణాళికలు రచిస్తుంది. కాబట్టి నాకు అన్ని విధాలుగా ఇది పోటీకి వస్తుంది భారత్. ఈ మోదీ వచ్చిన తర్వాత మా పరిస్థితి కూడా ఎవరు మమ్మల్ని పట్టించుకోవడం లేదు, లేకపోతే ఈరోజు నేనే ప్రపంచంలో పెద్దన్న పాత్ర పోషించే అవకాశం ఉండేదని ఇప్పుడు చైనా అనుకుంటుంది. మనం అభివృద్ధి చెందడం వల్ల దానికి చాలా కష్టం, ఎందుకంటే అది ఒక నియంత ప్రభుత్వం, మంది ప్రజాస్వామ్య ప్రభుత్వం. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశం చైనాతో గనక పోటీ పడగలిగితే దానికంటే ఎక్కువ పేరు వస్తుంది, దానికంటే ఎక్కువ కంపెనీలు మన దగ్గరికి వస్తాయి, దానికంటే ఎక్కువ జీడిపి మనకు వస్తుంది, దానికంటే ఎక్కువగా లౌకికవాదులు మన దగ్గరికి వస్తారు. మిగతా ప్రపంచ దేశాలన్నీ కూడా మన వైపు చూడడానికి ప్రయత్నాలు చేస్తాయి. ఇప్పటికే జరుగుతుంది కాబట్టి చైనాని తక్కువ అంచనా వేయకూడదు. అది పాత సామాన్ ఇవ్వడానికి ప్రధాన కారణం చాలా ఉంటాయి ఇవి.